నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షం వస్తుంది కదండి, చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. అవి ఏంటన్నది వీడియోలో చెప్పుకుంటూ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే మన తోటలో పువ్వులైతే మరి ఎన్ని పువ్వులు వస్తున్నాయండి. నిన్నైతే వర్షాన్ని పువ్వులు కోయలేదు, కానీ ఎన్ని పువ్వులు పూసాయో తెలుసా. ఈ మందారం అయితే 3 పువ్వులైతే వచ్చాయండి. అలానే కనకాంబరం రంగు మందారం అయితే 2 పువ్వులు పూసాయండి. కోద్దాము అనుకున్నాను, ఈలోగా మరి వర్షం ఫుల్గా వచ్చేసిందండి. పైకి రావటమే అవ్వలేదు. పాపం ఇవన్నీ కూడా వాడిపోయినాయి కదండి. ఇవన్నీ మనం మొక్కలకి వేసేస్తే కంపోస్ట్గా మారిపోతుంది. అయితే వర్షాకాలం ఇలా కంపోస్ట్లో వేసుకుంటే మంచిదండి, మొక్క మొదల్ని వేసే కంటే. ఎందుకంటే కొన్ని రకాల పురుగులు మొక్క మొదల్ని చేరటానికి అవకాశం ఉంది. చూసారా మన సీతాకోక చిలుక, మన తోటలో సీతాకోక చిలుక తిరుగుతుందని మనం చాలా హ్యాపీ అవుతాం కదా. వాటిని చూస్తుంటేనే భలే అందం వస్తుంది కదండి. ఎంత అందంగా తిరుగుతుందో చూడండి. నేను పక్కనున్నానన్న ఆలోచనే లేదు దానికి, అలానే మనకి ఆడుకుంటూ ఉందండి. నేను కూడా దీంతోటే ఉన్నాను. చూసారా ఎంత చక్కగా నేను పక్కన ఉన్నానో దాని పని అది చేసుకుంటుంది. ఇలా మనం పువ్వులైతే కోసుకుందామండి. సీతాకోక చిలుక వచ్చినప్పుడు ఒక్కసారి కొంచెం చూసుకోండి, గుడ్లు పెడుతూ ఉంటుంది. గొంగల్లో అతి తొందరలోనే వస్తాయి. అలానే మొగ్గలు కూడా రేపటికి ఉన్నాయండి. చాలా బాగా పువ్వులైతే వస్తున్నాయి. ఇవి వాసన వస్తుందండి మనకి. ఈ పువ్వులు భలే వస్తున్నాయండి. మనం ఇంత చక్కటి పువ్వుల్ని మన తోటలో పూయిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మన తోటలో పత్తి మందారం, మీకు ఈ వీడియోలో పత్తి మందారం ఎన్ని రంగులు వస్తుందో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇవాళ వీడియో కూడా నేను ఒక్కసారి చేయలేదండి. ఉదయం వచ్చాను, పువ్వులు కోసుకున్నాను, పూజ చేసుకున్నాను. ఇలా ఉందండి వీడియో. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరు ఎక్కడ మిస్ అవ్వకండి. ఇన్ని పువ్వులు కోసుకున్నాం కదండి, మనం దేవుడికి పూజ చేసుకుని పూజ అయిన తర్వాత మనం తోటలోకి వచ్చి వీడియోని కంటిన్యూ చేద్దాం. నేనైతేనండి కింద మనకే బుట్టడ పువ్వులైతే వేరేనండి, పారిజాత పువ్వులు. ఈ పువ్వులతో మనం పూజ అయితే చేసుకుందాం. అలానే మన జాంకాయని ఒక కాయ అయితే కోసుకుందామండి. పూజ అయితే అయిపోయిందండి. మనం మన తోటలో వర్షం వచ్చే సమయంలో ఏ చెట్లు పడిపోయినాయి, ఏ చెట్లు కుండీల్లో నీళ్లున్నాయి మనం చూసుకోవాలండి. అలా చూసుకుంటే మనం మొక్కలు ఇలా పడిపోయినప్పుడు కాస్త లేపి వాటికి కర్ర సాయం చేసి మొక్కలను అయితే నిలబెట్టాలండి. మనకి ఇక్కడ గోంగూర మందారం అండి, ఎంత బాగా పువ్వులు వచ్చాయో చూడండి, ఎన్ని పువ్వులు వచ్చాయో చూడటానికి చాలా అందంగా ఉంటాయండి ఈ పువ్వులు. మనకి గోంగూర పువ్వులండి ఎల్లో కలర్ ఉంటాయి. ఈ ఎరుపు రావటం భలే అందంగా ఉంటుంది కదా. ఇది నాకు అప్పారావు సార్ అయితే పంపించారండి, భలే ఉన్నాయి కదా. ఇంకోనండి మనం డ్రాగన్ ఫ్రూట్ మొక్క నీళ్ళైతే ఆగిపోయినాయండి. ఇలాంటి వాటికి మనం చక్కగా కన్నాన్ని కొంచెం పెద్దది చేసి వాటిని కర్ర పుల్లతో ఇలా పొడిస్తే మనకి ఇందులోంచి మట్టి అయితే వస్తుందండి. ఇప్పుడు మనం ఒక ఊస కానీ కర్రపుల్ల కానీ సహాయం చేసుకుని ఇలా పొడిస్తే అండి నీళ్ళన్నీ దిగిపోతాయి. లేదంటే ఏ చెట్టు అయినా సరే చనిపోవటానికి మాత్రం ఏ మాత్రం ఆలోచించకుండా చనిపోతుందండి. అసలే మన ఈ మొక్కకే నీళ్ళు ఎక్కువైతేనే ఇబ్బంది, అలాంటిది ఈ కుండీకే నీరైతే ఉండిపోయింది. మనం ఇలా కన్నం పెట్టి లాగేసాం కదండి, నీరైతే జాయిగా లాగేసింది. ఆ నీళ్లు కూడానండి కింద పడ్డ నీళ్ళండి, ఆ మొక్కకు ఉపయోగపడేటట్టు బంతి మొక్కనైతే లాగాను. ఎందుకంటే ఈ బంతి మొక్క కుండీ అండి మట్టి ఎండిపోయినట్టుంది. ఈ బురద నీళ్ళు పడటం వలన ఇది బాగుంటుంది. అయితే ఆల్రెడీ కుండీలో చాలా వరకు దిగిపోయినాయండి. ఇలా మనకి వర్షం వచ్చినప్పుడల్లా కూడా కుండీల్ని చెక్ చేసుకోవాలండి. మన తోటలో నేను ఇప్పుడు వచ్చి వర్షాకాలం వచ్చి వెళ్ళిపోతుంది కానీ ఇప్పటికి ఇలా ఏది జరగలేదు. ఇవాళే ఈ కుండీలో జరిగింది, అదే మీకు వీడియో అయ్యింది. చూసారు కదా, మనం ఇవన్నీ కూడానండి ఇలా చెక్ చేసుకోవటం వలన ఏ కుండీకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే ఈ వర్షం వచ్చినప్పుడు, ఫుల్గా వర్షం వచ్చినప్పుడు మన మొక్కలు కొంచెం షాక్లోకి వెళ్ళిపోతాయండి. అలా వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలన్నది వీడియోలో చెప్తానండి. అలానే మిల్లీ బగ్స్ అండి ఎలా పట్టేసింది చూసారా. వీటి నుండి మనం బ్రతిమలాడే కంటే అక్కడి నుంచి కాస్త కటింగ్ చేసేసుకుంటే మంచిదండి. చేసేసుకొని వేప నూనె స్ప్రే చేస్తే సరిపోతుంది. అంతేకాని దీనికోసం మనం కష్టపడిపోయి హర్యానా అయిపోతే అది ఏమీ తగ్గదండి. ఏదో ఒక చిన్న చిట్కాతో మనం ఇవన్నీ చేసుకోవచ్చు. చూసారా, పారేవలసిన పని కూడా లేదండి, కంపోస్ట్లో వేసేసా. అలానే పసుపు కూడా చాలా బాగుందండి, చాలా బాగా పువ్వులైతే వచ్చాయి. ఈ సమయంలోనే వీటిని కొంచెం కేర్ తీసుకుంటే మనకి పసుపు బాగా ఊరుతుంది. అయితే నాకు నల్ల పసుపుకి పువ్వులైతే రాలేదండి. మరి ఈ కుండీకి ఎండ సరిపోక లేకపోతే బలం సరిపోక అర్థం కాలేదు.
ఎన్ని వచ్చినా చాలండి, పువ్వు పూస్తే అందంగా ఉంటుందని అనుకున్నాను అంతే. చక్కగా ఇంత నీట్గా ఉండాలండి మన టెర్రస్ అంతా కూడా. ఎప్పటి నీళ్ళు అప్పుడు కిందకి వెళ్ళిపోవాలి, మట్టి ఉండకూడదు, ఇసుక రేణువులు కూడా ఉండకుండా ఉంటే మంచిది. ఇక్కడ నేను చామదుంపలు అయితే వేశానండి, వస్తూ ఉన్నాయి. అలానే ఇక్కడ కొన్ని విత్తనాలు వేసాను కదండి, మనకి మొలకలు అయితే వచ్చాయి. ఈ బొబ్బాయి విత్తనాలండి ఎలా వచ్చేసాయి చూసారా. ఇవన్నీ కూడా తీసేద్దాము, వీటి వల్ల మనకి బలం తక్కువైపోతుంది. మనం ఈ సమయంలోనండి వర్షం వచ్చే సమయంలో మనం ఎరువులు ఇస్తేనండి మొక్కలు చాలా బాగా వస్తాయండి. అయితే మనం ఈ వర్షం పూర్తిగా తగ్గిపోయింది అన్నాక ఇచ్చుకుందాం. ఇంకా ఇవాళకి కూడా వర్షం వచ్చేటట్టే ఉందండి. ఎప్పుడు వస్తాను రెడీగా ఉండండి అన్నట్టుంటుంది చూసారా. అలానే మనం ఈ చెట్టు చూసారా ఎంత చక్కగా పువ్వులైతే పూస్తున్నాయో. ఎప్పటికప్పుడు పువ్వులు చాలా అందంగా పూస్తుందండి. ఇది రోడ్డు గట్టున ఉండే పువ్వులండి. అలానే మనం క్యాబేజీ వేసాం కదండి, క్యాబేజీ కూడా ఇలా ఉంది. అలానే మన తోటలో ప్రతి మొక్క కూడానండి వర్షానికి చాలా బాగుంది. గులాబీలు కూడా చాలా బాగా పూస్తున్నాయి, చిగుర్లు కూడా వస్తున్నాయి. అయితే వీటి అన్నిటికీ కూడానండి ఒక్కరోజు ఊరుకుని రేపు నేను ఎరువులైతే ఇస్తానండి. వర్షం నీటికి మన మొక్కలన్నీ కూడా కూలైపోతాయి కదండి. ఈ సమయంలో కొంచెం ఎరువులు ఇస్తే మంచిగా చెట్టు అయిపోతాయి. మనకే నూనె ఫ్రూట్ అండి, ఫ్రూట్ కూడా 2 తయారయ్యి ఉన్నాయి. మరి ఎవరో రాలేదండి, వస్తే ఇస్తూ ఉంటాను. అలానే మనం ఈ సమయంలోనే అండి మన ప్రతి చిగురిని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పేని పడుతుందండి. చూసారా ఇక్కడ ఎక్కడ చీమలు పాకుతున్నాయి. చీమలు పాకింది అంటే అక్కడ ఏదో ఉందని అర్థం. దీనికండి నేను ఒక గుప్పెడు పొగాకు కాడల్ని 1 లీటర్ నీటిలో నానబెట్టి మరుసటి రోజుని స్ప్రే చేసేస్తానండి. దానికి ఇంకో 2 లీటర్లు కలిపి అలా చేయటం వలన పేని పోతుంది, ఆకుల నుంచి కూడా మొక్కలు గ్రహిస్తాయి. అలానే పొగాకు కాడలు మంచిగా ఉపయోగపడతాయండి మొక్కకి, పురుగులకి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడతాయి. అయితే మనకి ఇక్కడ ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నానండి నామాల డిసెంబరం అండి. చూసారా ఎంత బాగుందో. ఇది నాకు మహేశ్వరి గారు ఇచ్చారు, చిన్న కొమ్మ. ఎన్నాళ్ళ నుంచో నేను దీన్ని జాగ్రత్తగా వీటిని పెంచడం జరిగింది. 6 నెలలు అయ్యిందండి చెట్టు వేసి, చక్కగా పువ్వు అయితే వచ్చింది. అయితే మందారాలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా రెయిన్ లిల్లీ, ఇది ముద్ద, అది రేఖ. నాకు ఇక్కడ 2 రంగులు వచ్చాయండి, రెండు కూడా గంధపు రంగు, చాలా బాగున్నాయి. అలానే వర్షంలో కూడా ఇవి చాలా బాగా పూస్తున్నాయండి. అయితే లక్ష్మీ గారు నాకు కాకినాడలో ఉంటారు, వారు ఒక డౌట్ అయితే అడిగారండి. వర్షం వస్తుంది కదండి, మన తోటకే గ్రీన్ నెట్ వేసేసుకుంటే కొంచెం వర్షం తగ్గుతుంది కదా అన్నారండి. అయితే గ్రీన్ నెట్ వేయటం వలన మన టెర్రస్ అంతా ఆరకుండా ఉంటుందండి. దానివల్ల వర్షం అయిపోయాక చాలా ఇబ్బంది పడాలి. మనకి వర్షం పోగానే మన ఎండకే చిన్న ఎండ పలుపు రాగానే డాబా అంతా ఆరుతుంది. అదే గ్రీన్ నెట్ వేస్తే ఆరదు కదా అని చెప్పానండి. ఇలా మీలో ఎవరికైనా డౌట్ రావచ్చు, అందుకే వీడియోలో చెప్పడం జరిగింది. చూశారు కదండి, వర్షం పోగానే ఇదంతా ఆరిపోతుంది. ఒక 2-3 గంటల్లో మన డాబా అంతా కూడా ఆరిపోతుంది. అదే గ్రీన్ నెట్ వేస్తే అస్సలు ఆరదండి. నేను అందుకే గ్రీన్ నెట్ అయితే వాడను. ఎందుకంటే గ్రీన్ నెట్ ఎండాకాలం అంతా బాగానే ఉంటుందండి, వర్షాకాలం వచ్చేటప్పటికి మాత్రం నాసు కట్టేస్తుంది. అందుకని మనం గ్రీన్ నెట్ వాడకుండా ఉంటేనే మంచిది. ఈ నీళ్ళకి బరువుకి మొక్కలన్నీ కూడా ఇలా ఓడిపోయినాయండి. అలానే మా కనకాంబరాలు చూసారా ఎలా అయిపోయినాయో, అలా మన తోటలో ఇది చూసారా, ఈ చెరువులన్నీ కూడా నిండిపోయినాయండి. తామర పువ్వు కూడా వచ్చింది. చాలా హ్యాపీ కదండి. ఇప్పుడు మనకి ఈ పువ్వులు వస్తూ ఉన్నాయంటే మాత్రం చక్కగా మనం ఫుడ్ అయితే పెట్టాలండి. ఎప్పటికప్పుడు వీటికి మనం బూస్టర్ గుళ్ళు అయితే పొట్లం కట్టి పెడుతున్నాను. పెట్టడానికి కూడా టైం సరిపోవట్లేదండి, లేదంటే విపరీతంగా కాపు అయితే వస్తుంది. అలానే వర్షాకాలంలో ప్రతి కుండీని కూడా స్టాండ్ మీద అయితే పెట్టాలండి, లేదంటే మాత్రం కొంచెం ఆరకుండా ఉంటుంది. ఇది చూసారా, ఇది బ్రాందీ బాటిల్తో చేసిన కుండీ అండి. అటు స్టాండ్గానే ఉపయోగపడుతుంది, ఇటు కుండీగానే ఉపయోగపడుతుంది. ఇలా మనం వేస్ట్ నుంచి కూడా చాలా రకాల కుండీలు అయితే తయారు చేసుకోవచ్చు. మన తోటలో చాలా ఉన్నాయి. మా కృష్ణయ్య అయితే ముసుగైతే వేసుకున్నారు. నిన్నటి నుంచి ఇంట్లో యువతలు కూడా రాకుండా వర్షం అయితే కురిసేస్తుందండి. ఈ వర్షాన్ని ప్రతి మొక్క కూడా మట్టిపోయి భలే మెరుస్తున్నాయండి. అందుకే నేను ప్రతి మొక్కని మీకు చూపించడం జరిగింది. చూసారా, అరటి చెట్టు అయితే చాలా పెద్దవి అయితే అయినాయండి. అయితే నేను ఇప్పుడు వరకు ఉదయాన్నించి పూజ అయిపోయాక వీడియో తీయటం స్టార్ట్ చేశానండి. మరి వంట టైం అయ్యిందండి. ఇప్పుడు వంట చెయ్యాలి. నేనైతే ఈ తెలగపిండి ఆకునైతే కట్ చేసుకుంటున్నా. ఈ తెలగపిండి ఆకుని కట్ చేసుకుని చక్కగా పప్పు వేసుకుని, పెసరపప్పు వేస్తానండి. పప్పు వేసుకుని కూర అయితే వండి, అప్పుడు వంట అయ్యాక మనీ మనం వీడియోలోకి అయితే వద్దామండి. ఇలా నేను రోజంతా ఈ వీడియోతోటి ఉన్నాను. మరి ఇది కిడ్నీ రాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలామంది మనల్ని అడుగుతున్నారు ఆయుర్వేద మొక్కల గురించి వీడియో చెయ్యమ్మా అని. మరి మన తోటలో చాలా ఉన్నాయండి. ఇది కూడా మనకి కిడ్నీ రాళ్ళు ఉన్నవారండి రోజు ఒక 5 ఆకులు పరగడుపున నమిలి మింగితే మంచిదండి. పప్పులో వేసుకుంటే కరిగిపోతాయి అంటారు, అది కరెక్ట్ కాదు. పప్పులో వేసుకుంటే కరుగుతాయో లేవో తెలియదు కానండి, పరగడుపుని మాత్రం 4 ఆకుల్ని, ఒక పెద్ద సైజు ఆకుల్ని 4 ఆకుల్ని నవిలి మింగితే అలా ఒక 40 రోజులు చేస్తే మనకే కిడ్నీలు రాళ్ళు తగ్గుతాయండి. పరగడుపునే చెయ్యాలి, అంతేకాని మనం ఇలా పప్పులో వేసినంత మాత్రాన కరగవండి. కానీ మంచిది. మనం ఇలా వారానికి ఒక్కసారి, లేనివారు నెలకొక్కసారి, 15 రోజులకు ఒక్కసారి తినండి. ఉన్నవారు మాత్రం వారానికి 2 సార్లు వండుకుని తినండి, అంతే. ఎందుకంటే ఏదైనా సరేనండి మితంగా తింటే, లేనివారు ఎక్కువ తినొద్దు. నెలకే 2 నెలలకి లేదా 15 రోజులకి తినండి, అంతే. మనం వంట చేసుకుని వద్దామండి. నేనైతే చాలా రోజులు అయిపోయింది, అందుకే ఈరోజు వండుతున్నా. అక్కడ చూసారా పువ్వులు ఎలా ఉన్నాయో? అలానే వంట అయితే అయిపోయిందండి. మరి మందారం ఈ సమయానికి ఇలాగుంది. ఉదయాన్నే చూశారు కదా, తెల్లగా ఉంది. ఇప్పుడేమో ఈ కలర్ వచ్చింది. అంటే సుమారు 12 అయ్యిందండి. నేనైతే కొయ్యను. చాలా బాగుంది కదా. మరి సాయంకాలం కూడా ఎలాగుందో మీకు వీడియోలో చూపిస్తా. ఇలా నేను ఉదయం నుంచి సాయంకాలం వరకు తీసిన వీడియోని ఈరోజు వాయిస్ ఇస్తున్నానండి. ఎందుకంటే మైకులు అయితే పోయినాయి. మైక్ ఎన్నో రోజులు ఉండలేదండి, కొన్నాను కానీ మనీ తీసుకోవాలి. మరి ఈ పువ్వులు చూడండి, మంచి వాసన అయితే వస్తున్నాయి. ఇవి గన్నేరు. మనం ఈ పువ్వుల్ని ముద్ద పువ్వులండి, రేకైతే చాలా బాగా పూస్తాయి. దేవుడి పూజకి కూడా చాలా మంచిది. అలానే జాంకాయలు చూసారా, మరి 4 కాయలు ఉన్నాయండి. అయితే ఈ 4 కాయల్ని మనం క్లాత్తో కడితే బాగుంటుంది. మరి కోతులు వస్తే ఇవి కూడా దొరకనిస్తాయో లేదో. అయితే దీని టేస్ట్ ఎలాగుందో ఒక కాయ అయితే కోద్దామండి. పచ్చిగా అయితే ఉన్నాయి. మరి ఒక కాయ కోసుకుని దీని టేస్ట్ అయితే చేద్దాము. ఇదే ఫస్ట్ టైం అండి చెట్టు కాయ కోయటం. మరి పాత చెట్లు 2 చనిపోయాయి. ఈ కొత్త చెట్లు జామ చెట్లు ఎప్పటికప్పుడు చనిపోతూ ఉన్నాయండి. వీటికి మాత్రం కొంచెం వేపపిండి అయితే వేస్తూ ఉండాలి. మనం ఒక కాయ అయితే కోసుకున్నాము. ఇంకా మనకి ఇక్కడ 3 కాయలు రెడీగా ఉన్నాయి. మనం తర్వాత కోసుకుందాము. వర్షం వచ్చేటప్పుడు మనం మల్సింగ్ లేకుండా ఉండటమే మంచిదండి. నత్తలు ఇలాంటివి మనకి ఎక్కువగా ఈ నీడన ఉండటానికి ఇష్టపడతాయండి. మనం అందుకని ఇవి లేకుండా ఉంచితేనే మంచిదండి. అలానే వర్షం వెలిసిపోయాక కొంచెం బూడిద ఇవ్వండి. ప్రతి మొక్కకి కూడా బూడిద ఇవ్వటం వలన ఈ మొక్క చమాయింపుని చాలా వరకు బూడిద తీసుకుంటుందండి. చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి బూడిద వల్ల. ఇది ఇంకా నాకు వర్షం పడుతుంది, నేను రేపైతే ఇస్తానండి. అలానే మన చూసారా, ఇలా అయిపోయిందండి ఈ మొక్క. నీరైతే ఎక్కువైపోయింది. నీరు ఎక్కువ అవటం వల్ల ఇలాగ అయిపోయింది. అయితే దీనికి ఒక చిన్న చిట్కా చేద్దామండి. ఇలా మనం ఒక సోది పినిస్ కానీ లేదంటే ఒక కిప్పు కానీ పెట్టి వర్షపు నీళ్ళు ఎక్కువ పడకుండా చూద్దాము. ఇది వైజయంతి మాల మొక్క అండి. నా దగ్గర 2 మొక్కలు కూడా బాగాలేదు, పాడైపోయి. కారణం ఏంటో తెలియలేదండి. మరి విత్తనాలు కూడా లేవు. అలానే ఇది కూడా బరువైపోయి పడిపోయింది. దీనికి ఒక కర్ర సపోర్ట్ ఇచ్చి తాడేసి కడదామండి. ఇలా మనం వర్షం వచ్చేటప్పుడు మన తోటలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అండి మనకే ఈ వర్షం కూడా హ్యాపీగా తీసుకుంటుంది తోట. మనకే ఈ సమయంలోనండి, అంటే నాకు ఇవాళకే వర్షం వస్తుంది కాబట్టి రేపు వర్షం తగ్గాక కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ పేడ ఎరువు కానీ లేదా మనకి మన స్టోర్లో ఉన్న ఎరువులు కానీ ఏదో ఒకటండి. ఎన్ని రోజులు అంటే 3 రోజుల నుంచి వర్షం వస్తుంది కాబట్టి ఈ సమయంలో మనము ఆ ఎరువులు ఇస్తే అండి మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. అలానే ప్రతి కుండీ కింద కూడా ఏమీ లేకుండా చూసుకోండి మట్టి అదిని. అలానే ఇప్పుడు ఈ వర్షానికండి వర్షపు నీళ్ళు పడి మనకే ఇగో కిచెను కంపోస్టు డబ్బా కాదండి, ఇది ఫ్రిడ్జు. ఆ ఫ్రిడ్జ్లోంచి వచ్చిన నీళ్ళు, ఈ నీళ్ళు మనం మొక్కలకి ఇంకొక 4 గిన్నెలు కలుపుకుని మొక్కలకి నీళ్ళు అయితే పోసుకుంటే మంచిదండి. వీటిని నేను స్టోర్ అయితే చేస్తానండి. ఇంకో కుండలో కానీ లేదా అలా మనం మంచి నూనె క్యానల్లో కానీ పోసి నేను వీటిని భద్రపరుస్తానండి. ఇలా భద్రపరిచిన నీళ్ళని మనం ఇప్పుడు వర్షం అయిపోయింది కదండి, అయిపోయిన వెంటనే మనకి ఫస్ట్ ఫస్ట్ నీళ్ళైతే ఇవే ఇస్తానండి. ఎందుకంటే వర్షంలో కురిసిన ఈ పోయిన నీళ్ళకి ఇది మనకి కవర్ అవుతుంది. అందుకే వీటిని జాగ్రత్త చేసి మూత పెట్టి ఉంచుతానండి. ఉంచి మనం ఫస్ట్ నీళ్ళు ఎప్పుడైతే పోస్తానో వర్షం తగ్గిపోయాక అప్పుడు ఈ నీళ్ళు ఇస్తానండి. ఇలా వర్షానికి మన తోట ఇలా ఉంది కదండి, ఒక చిన్న ఎండ రాగానే మొక్కంతా కూడా ఓడిపోయినట్టు అయిపోతుందండి. ఒక 2-3 రోజులు వర్షంలో హ్యాపీగా ఉన్న మొక్క ఎండ తగలగానే తట్టుకోలేదు. ఆ సమయంలో మనం ఈ వాటర్ని ఇస్తే అండి మొక్కలు చాలా కూల్గా ఉంటుందండి. అలానే సాయంకాలం అయితే అయిపోయిందండి. పత్తి మందారం ఎలాగుందో మీకు చూపిస్తాను. ఇలా నేను ఉదయం నుంచి సాయంకాలం వరకు కొంచెం కొంచెం వీడియో తీసుకుని ఈ రోజంతా ఈ వీడియోని మీకు వీడియో అప్లోడ్ చేయటం జరిగింది. ఇలా నేను ఇప్పుడు చేయలేదండి, 4 గంటలకు పైకొచ్చి వీడియో తీసుకుని వెళ్ళిపోవటమే తప్ప. అయితే ఈ వర్షానికి కొంచెం కొంచెం వీడియో తీయటం, ఆ వీడియోని ఇలా అప్లోడ్ చేశానండి. ఎలా అనిపించింది మరి నాకు కామెంట్లో తెలియజేయండి. మరి బాగుందా? మా తోట అయితే మాత్రం పచ్చగా కలకలలాడుతూ ఉందండి. జాంకాయ అయితే పచ్చికాయ కోసేసాను. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మన మొక్కలు ఎప్పుడూ హ్యాపీగా ఉంటాయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.